కాదు రాజేంద్ర ప్రసాద్ గారు మీరు కూడా చిలిపి దొంగతనాలు చెప్పేసి స్టార్ట్ చేసే స్పీచ్ బాగుంటుందన్న ఫీలింగ్ ఏం కాదు ఈ పిల్లలు సరస్వతికి నమస్కారం రాబిన్హుడ్ మైత్రి మూవీస్ మైత్రి మూవీస్లో ఇంతకుముందు నేను అంటే నాకు ఎంత మనసుకు దగ్గరైన కంపెనీ శ్రీమంతుడు వాల్తేర్ వీరయ్య రాబిన్హుడ్ నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందమ్మాయి నువ్వు చెప్పలేదు నువ్వేమన్నా కెలుగుతావు ఏమనుకున్నా కెలగల నువ్వు నేను గెలుగుతాను ఇప్పుడు ఏమండి నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఎక్కడ పోస్టర్ కానీ ఎక్కడ నా ముఖం కానీ ఈ ఏరియాలో ఎక్కడ కనపట్టాల వినాలి సార్ వినాలి మీరే కాదు ప్రేక్షకులు కూడా వినాలి ఎందుకంటే మిమ్మల్ని చూడాలంటే డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకొని చూడాలి అని అబ్బా ఈ పిల్ల మొత్తం మీద మా ఊళ్ళో మాట్లాడినట్టు మాట్లాడిందండి మా ఊళ్ళో వాళ్ళు చెప్పినట్టు చెప్పింది నిజమేలే నువ్వు కొంచెం తెలివైంది కొంచెం కదా బాగా తెలివైంది అమ్మో నువ్వు జాగ్రత్త నోట్ చేయి ఎక్కడా ఒక్క బొమ్మ కూడా నాది కనపడలేదు నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను అని మీ అందరికీ డౌట్ రావచ్చు కానీ నాకు తెలిసి మొన్న కల్కి లగ్గం జనక అయితే కనుక అంతవరకు చూసుంటారు నన్ను కానీ గుండె మీద చేయసుకు చెప్తున్నాను ఈ మధ్యకాలంలో యాక్టర్గా రాబిన్హుడ్ సినిమాలో నటించిన తర్వాత ఒక్కసారి మళ్ళీ నాకు నా పాత హీరో రోజులు గుర్తొచ్చాయి హీరో రోజులు అని అంటే లేడీస్ టైలర్ దగ్గర నుంచి హీరోగా యాక్ట్ చేసినంత వరకు చప్పట్లు కొట్టాలి అక్కడ ఎన్ని ఇంకా ఏ సినిమాలు చూస్తున్నారు కదా ఎంటర్టైన్మెంట్ అండి ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి మీ వరకు అందరూ చూశారు కదా అలాంటి రోజులు మళ్ళీ నాకు గుర్తు చేసిన రాబిన్హుడ్ సినిమా అంటే ఇవాళ యాక్చువల్గా మ్యూజిక్ మీద ఎక్కువ వాళ్ళు మీడియా మొత్తం మ్యూజిక్ మీద వెళ్ళి ఉంటుందేమో ఒక్క సీన్ నాదేస్తే మీకు ఓపెన్గా నితిన్ నాకు బిడ్ లాంటి వాడు ఊరికే నా ముందు నేను హీరోని అని అట్లా ఏం అసలు నాకు ఈజ్ లైక్ మై సన్ అట్లాగే స్త్రీలీల మా పిల్ల ఇవాళ కొత్తగా మాకు జాయింట్ అయినవాడు ఎవరో కాని అంటే వెంకి కుడుముల ఇతను ఇంత ముందు రెండు సినిమాలు బాగా తీశాడండి అని అనుకున్నాను కానీ ఇది విన్న తర్వాత రాబిన్హుడ్ అనే ఈ సబ్జెక్ట్ విన్న తర్వాత అందులో ఒక ఎంటర్టైన్మెంట్కి కేవలం ఒక కామెడీ ఒకప్పుడు కామెడీ ఎలా ఉండేది ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ అనేవాడిని తీసేస్తే అంతకుముందు కామెడీ ఎలా ఉండేది ట్రాక్ సినిమాలో ఒక ట్రాక్ వస్తే అది కామెడీ ఇది అది అక్కడి నుంచి హీరోయే కామెడీ హీరో ఎలాంటి కామెడీ ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి కామన్ మ్యాన్ వరకు మెచ్చుకునే కామెడీ అంత గౌరవాన్ని దాన్ని తెచ్చుకుంటే దాన్ని నేను ఎంత అదృష్టవంతుని అంటే ఐదు జనరేషన్లుగా దాటుకుంటూ మీ దాకా వచ్చి వెంకి అభయ్ హీరో విను నువ్వు ఐదు జనరేషన్లు దాటుకుంటూ వచ్చాను నేను చిరంజీవి గారు క్షమించాలి మా పెద్ద నందమూరి తారక విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు నాగేశ్వరరావు గారు అదొక జనరేషన్ రెండు కృష్ణన్నయ్య సోన్ బాబాన్నయ్య అదొక జనరేషను చిరంజీవి గారు నేను మేమంతా ఒక జనరేషను మహేష్ బాబు జూనియర్ ఎన్టీఆర్ నితిన్ ఇదొక జనరేషను ఇప్పుడు కొత్తగా జనరేషన్ వస్తుంది మొత్తం ఐదు జనరేషన్ని దాటుకుంటూ మీ ముందు నిలబడిన నేను ఇంకా కూడా ఇలా ఫ్రెష్గా ఉండడానికి కారణం రాబిన్హుడ్లో నా క్యారెక్టర్ లాంటివి ఈ విషయాన్ని మీరు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున థియేటర్లో ఈ మధ్య థియేటర్లో కూర్చొని హాయిగా ఫ్యామిలీతో చూసుకునే సినిమాలు లేవనే కంప్లైంట్ దాటి ఒక అద్భుతమైన ఫుల్ ఎంటర్టైన్మెంట్ మీకు మంచి కథతో నేను అదే చెప్పాను హుడ్ ఏంటండి దొంగ రాబిన్ హుడ్ అంటే దొంగ కదండి వాడు ఇంగ్లీష్ సినిమాల నుంచి దొంగ కదా అవును ఈ సినిమా ఈ కథ చూశాక మన ఇంట్లో కూడా రాబిన్ హుడ్ లాంటి దొంగ ఒకడు ఉంటే బాగుండు అనిపిస్తుంది మీ అందరికి ఇది గ్యారంటీ ఇది కేవలం నేను ఒక ఫంక్షన్లో మీ అందరికీ మీ ముందు మాట్లాడడానికి నేను చెప్పట్లేదు హండ్రెడ్ పర్సెంట్ ఒక అద్భుతమైన కథతో ఎంటర్టైన్మెంట్ దాంట్లో మిక్స్ అవుతూ ఈ సినిమా చూసి బయటకు వచ్చేటప్పటికి మా హీరో చెప్పినట్టుగా మేము నలుగురుమే గుర్తుంటామండి లేదంటే సత్యంగా నేను నా పేరు మార్చి వేరే పేరు పెట్టుకుంటాను అంత కాన్ఫిడెంట్గా అంత ఎంజాయ్ చేస్తూ నేను ఆ రోజుల్లో హీరో నా హీరోగా చేసిన రోజులు గుర్తొచ్చినాయి అంటానికి కారణం అది ఆ రోజుల్లో ఇలాగే ప్రతి సీన్ని ఎంజాయ్ చేసి ప్రాక్టీస్ చేసి దాన్ని పర్ఫెక్ట్ చేసి యాక్ట్ చేయటం జరిగేది ఈ రోజుకి ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను ఈ సినిమాని అలా చేయటం జరిగింది అని హండ్రెడ్ పర్సెంట్ గుండె మీద చేసుకు చెప్తున్నాను అట్లాగే ఈ సినిమాలో మనకు ఉన్న అదృష్టం ఏంటంటే మా నిర్మాత రవి చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్స్లోనూ మ్యూజికల్గా టెక్నికల్గా అన్ని డిపార్ట్మెంట్స్లోనూ అందరూ ఇష్టపడి చేశారు నాకు అసలు ఇవాళ ఇంత ఈ మధ్య చాలా కాలం అయిందమ్మా ఇంత ప్లెజెంట్ ఫంక్షన్ ఇంత ప్లెజెంట్గా ఉండటం ఈ మధ్యకాలం చాలా రోజులైంది అసలు టు బి వెరీ ఫ్రాంక్ నువ్వు అన్నమాట హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇంత ప్లెజెంట్గా ఉంది ఇంత పాజిటివ్ వైబ్రేషన్తో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ఫంక్షన్ నిజంగా మీరందరూ మా మీద ఎంత ప్రేమతో వచ్చారో మాకు తెలుసు దయచేసి నోట్ చేసుకోండి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి దయచేసి థియేటర్లలోనే చూడండి ఆ సెల్ ఫోన్లోనూ ఆ ఇంట్లో టీవీల్లోనూ ఎస్ సినిమా ఇంటికి వచ్చేసింది ఎస్ సినిమా అనేది ఇంటికి వచ్చేసింది ఓటీటీ పేరు మీద వేరే ఏ ఏ పేరు లేదా అయితే ఏమే మొత్తం మీద సినిమా ఇంటికి వచ్చేసింది కానీ నిజంగా థియేటర్లో కూర్చుని ఫ్యామిలీతో సహా చూడగలిగినటువంటి ఒక అద్భుతమైన సినిమా మనకు దొరికితే కనుక అంతకు మించిన ఎంటర్టైన్మెంట్ నాకు తెలిసి ప్రపంచంలోనే సినిమా అంటే అద్భుతమైన ఇంట్రెస్ట్ ఉన్నది ఇండియాలో అందులోనూ మరి ముఖ్యంగా సౌత్ ఇండియాలోనూ అందులో మరి ముఖ్యంగా తెలుగు వాళ్ళకి సినిమా అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు నేను నలభై ఎనిమిది సంవత్సరాలుగా సినిమాలో ఉన్నాను నేను మీ అందరి ముందు ఈ రోజుకి నాకు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చిన నా కంపెనీ నా మైత్రి మూవీస్ నేను శ్రీమంతుడికి మా మీకు విషయం తెలుసలేదు అండి శ్రీమంతుడి సినిమాకి జనరల్గా ఫ్యాన్స్ అందరూ ఇష్టపడతారు అంటే నాకున్న అదృష్టం ఏంటంటే చిరంజీవి ఫ్యాన్సు బాలకృష్ణ ఫ్యాన్సు నాగార్జున ఫ్యాన్స్ వెంకటేష్ అందరి ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ అది నాకున్న అదృష్టం ఎందుకని అంటే అందరికీ కావాల్సింది బేసిక్గా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ మించిందే ఉందండి టెన్షన్స్ అన్నీ జీవితంలో మనకు కావాల్సిన ఉన్నాయి అందుకని మరొకసారి మీ అందరి ముందు సవినయంగా నేను రాబిన్హుడ్ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫ్యామిలీ ఫ్యామిలీగా వెళ్ళి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి థియేటర్లలో అద్భుతమైన థియేటర్లలో ఆ ఫీల్ తోటి సినిమా చూడండి మీకు ఎంజాయ్మెంట్ మీరు హాయిగా అనుకున్న ప్రతి ఐటము ఈ సినిమా లేకపోతే నేను దానికి బాధ్యున్ని అని మరొకసారి మీ అందరి ముందు సవనీయంగా మరణం చేస్తూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నా కంపెనీ సరే నా మీవిసీస్ నా సొంత కంపెనీ చెప్పాను కదా శ్రీమంతుడీ ఐ షుడ్ థ్యాంక్ వెంకీ కుడుమల నువ్వు అంత అద్భుతంగా నన్ను ఇప్పుడు త్రివిక్రమ్ దగ్గర నుంచి మీ గురువు త్రివిక్రమ్ దగ్గర నుంచి అనిల్ రావు గుడి దగ్గర నుంచి అందరూ నా మీద ప్రేమతో ఈ జనరేషన్ నేను అన్నానే ఐదు జనరేషన్లు దాటి వచ్చానని ఈ జనరేషన్ రచయిత దర్శకులు నాకు ఇలాంటి పాత్రలు రాయటం నా అదృష్టంగా భావిస్తూ దీనికి అవకాశం ఇచ్చినటువంటి మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం మీకు బాగా గుర్తుండి ఉంటుంది ఆ నలుగురు సినిమా అప్పుడు చెప్పాను నేను నాకంటే నాకు వచ్చిన అవకాశం గోపది అని సో ఇలాంటి అద్భుతమైన అవకాశం దొరికినందుకు మేము నిజంగానే అంటే ఇవాళ ఎంటర్టైన్మెంట్లో చేసి చెప్పడం కొంచెం కష్టంగానే ఉంది ఎందుకంటే కామెడీ షేప్ కొంత మారుతూ వెళ్తుంది కొంత బూతు ఆ టైప్లో వెళ్ళిపోతుంది అలాంటి స్టేజ్లో మళ్ళీ మా హీరో చెప్పినట్టు ఒక ఒక అద్భుతమైన ఆర్గానిక్ కామెడీ అన్నాడు అద్భుతమైన మాట అన్నావు ఇది నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను అద్భుతం ఆర్గానిక్ మనకి ఆరోగ్యం కోసమే ఫుడ్డే ఆర్గానిక్ మారిపోయినప్పుడు ఆ మందులే ఆర్గానిక్ మారిపోయినప్పుడు మనం సినిమాని కూడా ఆర్గానిక్గా మార్చడానికి ప్రయత్నిస్తున్నందుకు కనీసం అలాంటి ప్రయత్నం చేసినందుకు వెంకయ్య కుడుములకి నేను ఒక అద్భుతమైనటువంటి అప్రిషియేషన్ ఇస్తూ నా తరఫున అంటే కొంచెం సీనియర్ కాబట్టి నేను ఎప్రిషియేషన్ ఇస్తూ ఈ సినిమాని దయచేసి థియేటర్లో మీరు చూడండి మీకు ఏ మాత్రం నచ్చినా మీరు మమ్మల్ని గుర్తు చేసుకోండి అదే ఈ జన్మకి నాకు చాలు అని మరొకసారి మనవి చేస్తూ ఈ అవకాశానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా వాళ్ళందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అగో నేను మర్చిపోయాను అనుకున్నావా నువ్వు ఎప్పటి నుంచి నాతో ఏమండి నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా మహారాజా నిజమే చెప్పవా అన్నాడండి మహారాజు నిజమే చెప్పవాయ్ అని మా నాన్నగారు స్కూల్ టీచర్ అండి మిలిటరీ స్కూల్ టీచర్ సో స్కూల్ టీచర్ అండి ఎంత స్ట్రిక్టివ్ అని అంటే మీ అందరికీ చిన్న ఐడియా ఉండి ఉంటుంది కానీ నేను ఎన్టీ రామారావు ఇంట్లో పుట్టాను ఆ ఇంట్లో మేము అద్దెకుండేవాళ్ళం ఇరవై నాలుగు సంవత్సరాలు అక్కడే పుట్టాను నేను సరే అది మా నాన్న ఎంత స్ట్రిక్టివ్ అని అంటే హరికృష్ణ అల్లరి చేస్తే హరికృష్ణ కొట్టలేక మమ్మల్ని కొట్టేవాడు అండి ఆయన నన్ను కొట్టారంటే నవ్వుతున్నావా నువ్వు నీ సంగతి చూస్తానే వత్తనాలే బయటికి అలాంటిది ఆయన ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడండి అలాంటిది ఏదన్నా ఎప్పుడన్నా బజార్కి వెళ్ళి ఆ శనగపప్పు ఉండవు అవి ఏమన్నా తిందామంటే డబ్బులు డబ్బులు ఏం చేయాలి మా నాన్నగారు జేబులోంచి ఐదు పైసలు కొట్టేశానండి అండి లెటెస్ట్ ఫ్రాంక్లీ అగ్రీ ఈ విషయం ఇంతవరకు బహుశా తెలిసే అవకాశం లేదు సో చిన్నప్పుడు అలాంటివి అసలు వీటికంటే మరి ముఖ్యంగా ఏంటంటే మా ఇంట్లో నలుగురు బ్రదర్సు ఇద్దరు సిస్టర్స్ అయితే అందరిలోనూ మా నాన్నగారి దగ్గర ఎక్కువ దెబ్బలు తింది నేనే కారణం ఏంటంటే పక్కింట్లోంచి జామ చెట్టు ఎలా కనపడుతుండేదండి దానికి గుత్తులు గుత్తులుగా కాయలుండేవి అద్భుతంగా పండేవి ఎవడు ఊరుకుంటాడు చూస్తూ చూస్తూ మనం పైకెక్కి మా నాన్న లేడు లేదు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చాలా టైం అవుతుంది కరెక్ట్గా మనం చెట్టు పైకెక్కి కరెక్ట్గా కాయలు కోసేటప్పుడు ఆ ఇంటి ఓనర్ ఒక ఆవిడ పాపం మొగుడు లేడు ఎవరు లేరు ఆవిడ ఒక్కతే ఉండేది ఆవిడ వచ్చి కింద కర్రచుకుని ఉంచునేది మా నాన్న వచ్చేదాకా నుంచుని మా నాన్నగారు రాగానే చూడండి మీ వాడని చెప్పేది ఈయన పైకి చూసి పొయ్యిలో పెడతారు పేడులో ఐడియా ఉంది కదా ఆ పేడు ఇరిగేదాకా కొట్టేవాడు మా నాన్న సో ఇలా చాలా దొంగతనాలు దెబ్బలు కానీ నేను గోపాలకృష్ణ లాంటి వాడిని దొంగతనం చేసే పైకి వచ్చాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్